Hi friends, welcome back to our channel. ఈరోజు కొన్ని షరారా కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ కరిష్మా సెలక్షన్స్. చాలా మంది రిక్వెస్ట్ చేశారండి పార్టీ వేర్లో షరారా చూపించమని. సో ఈరోజు ఆ collection. So both online offline facility available ఉంది. వీళ్ళ దగ్గర ఇవి మాత్రమే కాదు, all types of dresses available ఉంటాయి, శారీస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి షరారాస్ మేడం.
హ్మ్.
ఈ సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు వచ్చేస్తుంది మేడం. ఎల్లో కలర్ అండి ఇది.
ఓకే.
కలర్ అయితే మనం చూడొచ్చు, ఎల్లో కలర్ తో ఉంటుంది.
హ్మ్.
దీనిపైన బాటమ్ వచ్చేసరికి
ఓకే.
ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
దీనిపైన చున్నీ కూడా సేమ్ కలర్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి sixteen fifty rupees madam, ten percent discount అండి.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఇలా ఉంది.
హ్మ్. ఓకే.
దీనిపైన బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం,
హ్మ్.
ఇలా ఉంటుందండి.
ఓకే. హ్మ్.
దీనిపైన చున్నీ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
నైన్టీన్ ఫిఫ్టీ అండి, ten percent discount madam.
Okay. హ్మ్.
ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి, డిఫరెంట్ యాష్ కలర్ ఉంటుంది.
హ్మ్.
బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే. హ్మ్.
బాటమ్ అండి. ఈ చున్నీ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి seventeen ninety five madam, ten percent discount అండి.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, ఇలా ఉంటుంది.
హ్మ్.
దీనిపైన బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసరికి seventeen ninety five madam, ten percent discount అండి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి ash colour madam, sequin work వస్తుంది.
హ్మ్.
బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం. ఇది కూడా సెవెంటీన్ నైంటీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ అండి, ఒక type of mehndi green.
హ్మ్. హ్మ్.
Bottom madam, ఇది బాటమ్ అండి, ఇది చున్నీ.
ఓకే. ఓకే. హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి nineteen fifty madam, ten percent discount అండి.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి మనం ఇందాక ఎల్లో చూసాం కదా, అందులో మరో కలర్ మేడం ఇది.
హ్మ్.
దీని బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చున్నీ కూడా సేమ్ అండి.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది డ్రెస్ వచ్చేసరికి బ్లూ కలర్ మేడం, బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి, బ్లూ కలర్ తో ఉంటుంది,
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా వచ్చేస్తుంది మేడం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి twenty four fifty madam, ten percent discount అండి. ఇది వచ్చేసరికి మంచి పీకాక్ బ్లూ కలర్ మేడం, ఇలా ఉంటుందండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి బాటమ్ మేడం, ఇలా ఉంటుందండి.
ఓకే. హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి seventeen ninety five madam, ten percent discount అండి.
ఇది డ్రెస్ వచ్చేసరికి బ్లూ కలర్ తో ఉంది మేడం.
హ్మ్.
బాటమ్ వచ్చేసరికి సేమ్ కలర్ అండి. చున్నీ కూడా సేమ్ కలర్ మేడం.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి twenty four ninety five madam, ten percent discount అండి.
హ్మ్.
ఈ డ్రెస్ వచ్చేసరికి మంచి యాష్ కలర్ తో ఉంటుందండి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
హ్మ్.
ఇది బాటమ్ మేడం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ వన్ ఫిఫ్టీ అండి, ten percent discount madam.
Okay.
ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్ తో ఉంటుంది మేడం.
హ్మ్.
దీనిపైన బాటమ్ కూడా సేమ్ ఉంటుంది.
హ్మ్.
కాస్ట్ వచ్చేసరికి seventeen ninety five madam.
Okay.
ఇది వచ్చేసరికి మంచి సీ గ్రీన్ మేడం.
హ్మ్.
ఇది టాప్ అండి. బాటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
దీనిపైన చున్నీ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
హ్మ్.
ఇది వచ్చేసరికి Naira madam.
హ్మ్.
Naira cut model అండి.
ఓకే.
టాప్ అయితే ఇలా ఉంటుంది విత్ జార్జెట్.
హ్మ్. హ్మ్.
టూ సైడ్స్ కూడా ఇట్లా హ్యాంగింగ్ స్టైల్ వచ్చేసాయి.
హ్మ్.
ఇలా ఉంటుందండి.
Okay. హ్మ్.
Back side madam.
Okay.
Bottom వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది చున్నీ. ఇది twenty four ninety five cost madam, ten percent discount అండి.
okay. హ్మ్.
వచ్చేసరికి Sharara అండి, బ్లూ కలర్తో ఉంటుంది.
హ్మ్. ఓకే.
దీనికి కూడా సేమ్ కలర్ బాటమ్ అండి.
హ్మ్.
ఇది దుప్పట్టా.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి eighteen fifty madam, ten percent discount అండి.
హ్మ్.
ఇది షరారాలోనే మరొక డిజైన్ అండి. స్టెప్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా ఉంటుంది మేడం.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి nineteen fifty madam, ten percent discount అండి.
హ్మ్.